హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. జీవితంలో ధనపరమైన సమస్యలు లేకుండా లగ్జరీ లైఫ్ కోరుకుంటున్నారు, కోటీశ్వర యోగాన్ని కోరుకుంటున్నారు. ఈ ఒక్క మంత్రాన్ని జపించటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. డబ్బు లేదు అనే మాట మీ నోటి వెంట రాదు. బిజినెస్ లో లాభాలు రావాలని కోరుకునే వాళ్ళు, శాలరీలో ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు, ప్రమోషన్స్ కోసం మీరు దేని గురించైతే ఎదురు చూస్తున్నారో అది ఖచ్చితంగా లభించే తీరుతుంది. మీరు ఈ పరిహారం శుక్రవారం రోజైనా చేయవచ్చు లేదా ప్రతిరోజు చేయవచ్చు. మీరు మీ పూజా గదిలో అయినా చేయవచ్చు, ఆఫీసులో అయినా చేయవచ్చు. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కావాల్సింది ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి. పన్నీర్ కానీ జవ్వాది కానీ లేకపోతే కొంచెం పచ్చకర్పూరం, ఇవన్నీ సుగంధభరితమైనవి. వీటిలో ఏదైనా తీసుకుని మీరు ఆ వాటర్లో కొంచెం చిటికెడైతే సరిపోతుంది వేసి ఆ వాటర్లో మిక్స్ చేసిన తర్వాత మీ ఎదురుగుండా ఈ గ్లాస్ వాటర్ నుంచి ఈ మంత్రాన్ని జపించండి. మీ మనసులో మీ కోరికను తలుచుకుని ఈ మంత్రాన్ని 11 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ జపించండి. మీ చేతిలో ఒక చిన్న బెల్లం ముక్కను పట్టుకుని చెప్పండి. కుడి చేతిలో చిన్న బెల్లం ముక్కను పెట్టుకోండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం రింగ్ ఆకర్షయ ఆకర్షయ సర్వధనం ఆకర్షయ ఆకర్షయ స్వాహ. ఓం రింగ్ ఆకర్షయ ఆకర్షయ సర్వధనం ఆకర్షయ ఆకర్షయ స్వాహ. మీరు మీకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోవాలని మనసులో తలుచుకోండి. తర్వాత ఈ వాటర్ని అన్ని గదుల్లో చల్లండి. వ్యాపారం చేసే చోట అక్కడ కూడా చల్లండి. తర్వాత ఈ బెల్లం ముక్కను ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. మీరు డైలీ చేయవచ్చు, లేకపోతే ఫ్రైడే రోజైనా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు వ్యాపారంలో లాభాలు వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. వాటర్కి మనం ఏం చెప్తే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అది పాజిటివ్ థింగ్స్ అయినా నెగిటివ్ థింగ్స్ అయినా. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత వాటర్ని ఇంట్లో జల్లటం వలన చాలా ఎనర్జీ వస్తుంది. కావున అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.